స్వయంభూ కొండగట్టు అంజన్న ఆలయం. ఈ గుడిలో 41 రోజులు పూజ చేస్తే సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. శంఖు, చక్ర, గదతో రెండు ముఖాలుగా ఒకవైపు నరసింహ, మరోవైపు ఆంజనేయ ముఖంతో హృదయంలో సీతారాములను కలిగి ఉన్న విగ్రహం. ఈ ఆలయంకు క్షేత్రపాలకుడిగా శ్రీ భేతాళ స్వామి ఆలయం పడమర కొండపై ఉన్నది. దగ్గరలో కోనేరు, పుష్కరిణి, సీతమ్మ కన్నీటి ధార, కొండలరాయుడు గుట్ట, మునుల గుహ, బొజ్జపోతన గుహలు, పులిగడ్డ బావి, వెంకటేశ్వర ఆలయం, శ్రీరామ పాదుకలు ఉన్నాయి. 5 అంతస్తుల రాజగోపురం తూర్పు వైపున ఉన్నది. ఫిబ్రవరి, అక్టోబరు ఆలయ సందర్శన నెలలు. లక్ష్మణుడు మూర్ఛపోగా హనుమంతుడు సంజీవిని తెచ్చేటప్పుడు కొంత కొండ విరిగిన ప్రాంతం. తెలంగాణ జగిత్యాల నుంచి 16 కిలోమీటర్ల దూరంలో, మల్యాల మండలం ముత్యంపేట గ్రామానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. కొండలు, లోయలు, సెలయేరుల మధ్య ఉన్న ప్రాంతం.